ముంతా తుఫాన్ ప్రభావంతో ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కృష్ణంశెట్టిపల్లె గ్రామంలో గొర్రెలు మృతి చెందిన ఘటనపై బాధిత కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని ఏపీ గొర్రెలు మేకల పెంపకందారుల సంఘం ప్రకాశం జిల్లా కార్యదర్శి తోట తిరుపతిరావు డిమాండ్ చేశారు. తుఫాన్ కారణంగా వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహించడంతో స్థానిక గొర్రెల పెంపకదారులు పాలకేటి ఈశ్వరరావు మరియు అన్నపురెడ్డి శ్రీనివాసరెడ్డికి చెందిన ముప్పై గొర్రెలు సకిలేరు వాగులో కొట్టుకుపోయి చనిపోయాయి. అందులో పద్దెనిమిది జీవాల మృతదేహాలను మాత్రమే గుర్తించగా మరో పన్నెండు గొర్రెలు కనిపించడం లేదని గ్రామస్తులు తెలిపారు. మొత్తం నష్టం సుమారు నాలుగు లక్షల రూపాయలు ఉంటుందని అంచనా. తుఫాన్ వల్ల భారీ నష్టం జరిగిన నేపథ్యంలో ఏపీ గొర్రెల మేకల పెంపకందారుల సంఘం గిద్దలూరు నియోజకవర్గ కమిటీ సభ్యులు ఈ రోజు గ్రామాన్ని సందర్శించి బాధిత కుటుంబాలను పరామర్శించారు. అనంతరం స్థానిక ఎంఆర్ఓకు వినతి పత్రం సమర్పించారు. తిరుపతిరావు మాట్లాడుతూ బాధితులు చిన్న సన్నకారు రైతులు అప్పులు తీసుకుని గొర్రెలను కొనుగోలు చేసి జీవనోపాధి సాగిస్తున్నారు. ఇప్పుడు తుఫాన్ వల్ల తీవ్రంగా దెబ్బతిన్నారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని వారికి పూర్తి నష్టపరిహారం చెల్లించాలని అన్నారు. కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు బొడ్డు రామరాజు, నాయకులు అల్లం రంగస్వామి, బండి నరసింహ, పి ఈశ్వరరావు, శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.